ఇంకా రేవంత్ రెడ్డి గారు భాష గురించి మాట్లాడినారు ఇవాళ ఆయన బూతులు అసలు ఆ బూతులు వినడానికే ఒళ్ళు జల్లరిస్తుంది నేను మీరు చూడండి ఆయన బూతులు అసలు ఈ రాష్ట్రంలో నిన్నేదో ఏదో పెద్ద నీతి మంత్రులు లెక్క మాట్లాడుతున్నాను ఏమని ఇట్లా మాట్లాడొచ్చునా ఈ రకంగా మాట్లాడితే మంచిదేనా అని చెప్పి నిన్న మాట్లాడుతుండు అసలు ఈ బూతులకు ఆద్యుడు ఎవరు నువ్వు కాదా రేవంత్ రెడ్డి గారు అసలు నువ్వు మాట్లాడినటువంటి బూతులు నిన్న ముఖ్యమంత్రిగా నువ్వు ఇప్పదీసి రోడ్డు మీద కొట్టాం అని జర్నలిస్టులను పట్టుకొని మాట్లాడుతావు సంస్కార హీనంగా మాట్లాడుతావు అసలు గతంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన భాష ఒక్కసారి చూసినాక నేను మాట్లాడుతుంది ఆంజయ్ బాబు షార్ట్గా పెట్టు ఈ సన్నాసి రండ అలాకి ఎర్ర గాల్చి పిల్లల మీద వాతలు పెడతాం మీరు ఒక్కసారి చెప్పండి నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడ మొదలు పెడితే బిడ్డ నడి బజార్ లో ఉరి తీయాలన్నా వంద మీటర్ల గోత తీసి పాతి పెట్టాలన్నా ఒక్కనొక్కని పండ పెట్టి తొక్కి పేగులు తీసి మెడల్ వేసుకొని ఊరేగడం బిడ్డ లోపల ఛానల్ ఉన్నాయి కదా అని అడ్డగోలు చేస్తే చూసుకుంటూ అంటారు పండ తొక్కి తొక్కి పోగులు తీస్తే గాయాల కొడుకులు నొక్క నొక్కని అట్లాంటి అప్పుడు నా కొడుకులకు నేను సమాధానం చెప్పను తాను అమ్మ మొగ్గులు ఇంట్లోనే అన్ని తెచ్చి చూపిస్తామని చెప్పారు టీవీలో వేసుకో నాకు ఏం అభ్యంతరం లేదు నెత్తి మీద కాలు పెట్టి తొక్కకపోతే గుండు కొట్టించుకుంటే అక్కడే నా కొడుకలారు రండి అట్లనే తెలంగాణ ప్రజలు అడివి పందుల్లా అరే సన్నాసు కార్యక్రమం పెద్దలు పట్టుకొని వేప చెట్టు కట్టేసి లాగుల కొండలు ఇచ్చి కొడతామని చెప్పి బోర్ల పక్కల పండ పెట్టి తొక్కుతాం భూముల వీరేశాన్ని నల్గొండ క్లాక్ టవర్ దగ్గర బట్టలు పరిచి పిర్రోల్ వాళ్ళ దగ్గర కొడితే ఎట్లా జవాబు చెప్పాలి బట్టలనే చెప్తాం మూసిగేసుకొని వస్తే మూసుకో ఊళ్ళకి బట్టలు గుడ్డలు కూడా తీసుకొస్తా అని చెప్తున్నాను ఇంకా చాలున్నాయి ఇంకా మా మా వాళ్ళు మరి ఐదు నిమిషాలు తయారు చేస్తే వద్దులే ఆ బూతులు ఉంటే ఇంక ఇప్పటికే పిల్లలు చెడిపోతున్న రాష్ట్రంలో ఒక నిమిషానికి కుదించమని చెప్పినా ఈ వ్యాఖ్యలు విని విని సమాజం చెడిపోతుంది వద్దు ఒక నిమిషం చాలని చెప్పినా అంటే నేను అనేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు నీ భార్యా బిడ్డలే బిడ్డల ఎదుటి వాళ్ళకు భార్యా బిడ్డలు ఉండరా ఎదుటి వాళ్ళకు అక్కా చెల్లెలు ఉండరా ఎదుటి వాళ్ళ కుటుంబ సభ్యులు ఉండరా నీ దాకా వస్తే కానీ నొప్పి తెలియ నీకు నువ్వు గతంలో కేసీఆర్ గారిని పట్టుకొని కాల్చి పారేయాలని మాట్లాడినావు ప్రగతి భవన్ ను పేల్చి వేయాలని మాట్లాడినావు ఇక నీ నీ బ నీ బూతులు ఆ నోట్తో నేను చెప్పలేను ఆ బూతులు మాట్లాడితే నా నాల్క ఖరాబ్ అవుతుంది కానీ అంత పచ్చి బూతులు మాట్లాడినావు నువ్వు కానీ నేను ఏమంటున్నావు ఆ అట్లా మరి అప్పుడు గతంలో నువ్వు అసలు బాడీ షేమింగ్కు బ్రాండ్ అంబాసిడర్ నువ్వు కదా కేటీఆర్ గారు కుమారుడు మైనర్ అబ్బాయి పాపం ఆయన చదువుకునే ఒక స్కూలుకు వెళ్ళే విద్యార్థి ఆ బాబు నా పిల్లవాడిని పట్టుకొని కూడా నోట్కొచ్చినట్టు మాట్లాడినావు కదా నా ఎత్తు పొడవు గురించి కూడా అడ్డమైన కూతలు కూసినావు కదా నువ్వు అసలు బాడీ షేమింగ్కు రాజకీయాల్లో అవకాశం ఉంటుందా ఏం మాట్లాడుతు నువ్వు మనిషివా పశువువా నువ్వు మనిషి అయితే అన్నం తినేటవాడు అయితే ఇట్లా మాట్లాడాడు మాట్లాడింది నువ్వు చెడగొట్టింది నువ్వు రాజకీయాలను కలుషితం చేసింది నువ్వు బూతులకు నిలయం చేసింది నువ్వు ఏదో వంద దిన్న తిన్న పిల్లట నేను శాకాహారిని అన్నట్టు బూత్లకు బ్రాండ్ అంబాసిడర్ నువ్వు ఇవాళ నీతి నీతి సూత్రాలు నీతి వ్యాఖ్యలు నువ్వు ఎట్లా రేవంత్ రెడ్డి గారు